హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel MS Bujjamma vlogs అండి. సో ఈరోజు శనివారం కదండి. ముందు రోజు రాత్రే నేను పూజ సామాన్లన్నీ తోమి పెట్టుకుంటాను అనమాట. ఏ రోజైనా పూజ చేయటం మిస్ అవుతుందేమో కానీ శనివారం రోజు మాత్రం పూజ చేయటం అనేది అస్సలు మిస్ అవ్వదన్నమాట అండి. ఇల్లంతా శుభ్రంగా తడిగుడ్డ పెట్టుకోవడం, అలాగే గడపలు పూజించుకోవడం, ఇంటి ముందు చక్కగా ముగ్గు పెట్టుకోవడం, తులసికోట దగ్గర కూడా, ఇంకా అలాగే పూజ మందిరంలో చిత్రపటాలన్నిటికీ పువ్వులతో నిండుగా అలంకరించుకున్నాను అనమాట అండి. శనివారం రోజు తప్పకుండా పూజని మిస్ అవ్వకుండా చేసుకుంటాను అనమాట. ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న బస్తీలో, పూసల బస్తీలో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దాము వెళ్దాము అనుకుంటూ ఉండడం చాలా రోజులు అవుతుందన్నమాట అండి, కుదరలేదు. శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదని అంటారు. మనం అనుకోగానే సరిపోదు, దైవ అనుగ్రహం కూడా లభిస్తేనే మనం ఏ పని అయినా చేయడానికి ముందు వెళ్తాము. సో ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము, ఆంటీ నేను ఇద్దరం కలిసి. ఇంకా స్వామికి చలివిడి దీపాలంటే చాలా ఇష్టం కదండి, అందుకనే చలివిడి దీపాలు వెలిగించి అలాగే స్వామికి బెల్లము తులసాకుతో నైవేద్యం సమర్పించి ఇంకా టెంకాయ అనేది కొట్టి స్వామికి, ఇంకా స్వామి దర్శనం కూడా చాలా చాలా బాగా అయిందండి. ఓం నమో వెంకటేశాయ.